నమస్తే, నా పేరు nagilla vanaja, మా భర్త పేరు నాగిల్ల గణేష్. మేము cherial మాస్క్ పెయింటింగ్ తయారు చేస్తాం. తయారు చేసే విధానం, ఫస్ట్ చింతగింజల పిండి ఉడకబెడతాం. ఒక హాఫ్ అన్ అవర్ దాకా ఉడకబెడతాం. ఉడకబెట్టినాక ఈ చెక్క పొట్టు చింతగింజల పిండి రెండు మిక్స్ చేస్తాం. మిక్స్ చేసి ఈ గోలుగా ఇట్లా సాంచ చేసుకుంటాం. ఈ చిన్న సైజు నుంచి పెద్ద సైజు వరకు ఎంత పెద్ద సైజు అయినా సరే అట్లా వేసుకొని దీని మీద ఈ పేపర్ వేసి చింతగింజల పిండి దీనికి గోలుగా మెత్తి ఒక 2 రోజులు 3 రోజులు ఎండబెడతాం. ఎండబెట్టినాక అది ఎండినాక బుర్రలాగా వస్తుంది. ఆ బుర్రను తీసి దానికి ఇట్లా ముక్కు, మూతి, చెవులు అన్నీ చేతితో పెట్టేస్తాం. మళ్ళీ ఇది చింతగింజల పిండి, దీన్ని కట్టెపొట్టులో మిక్స్ చేస్తాం. మన ఎలా ఇది ఎట్లా అంటే మన చపాతీ పిండి ఎట్లా చేస్తామో అంత గట్టిగా అట్లా చేస్తాం. ఇది దీన్ని పెట్టినాక ఇట్లా బుర్రలాగా చేస్తాం. చేసినాక ఇట్లా మళ్ళీ చెవులు, ముక్కు, కన్ను, ఈ మూతి ఇవన్నీ మళ్ళీ చేతితోనే పెట్టేసుకుంటాం ఈ పిండితోటి. దీన్ని ఎండబెట్టుకుంటా ఎండబెట్టుకుంటా చేస్తాం. ఎండ ఉంటే ఈ పని అవుతుంది. మా భర్త దగ్గరనే నేను నేర్చుకున్నా. ఆయన చిన్నప్పటి నుంచి చదువుకి వెళ్ళుకుంటా ఇదే వర్క్ చేసిండు. అప్పటి నుండి మళ్ళీ నాకు మ్యారేజ్ అయినాక నువ్వు వేరే పని చేయకు, అవసరం లేదు, నాతో పాటు ఇవి బొమ్మలు చేద్దాం అని నాకు ఈ బొమ్మలు నేర్పించిండు. ఇక మా పిల్లలకు కూడా మాతోటే పని అంతం కావద్దు, మాకు ఇద్దరు పాపలు, ఇక మాతోటి అంతం కావద్దు అని మా పిల్లలకు కూడా ఇదే వర్క్ నేర్పించినాం. ఇద్దరు అమ్మాయిలకు, వాళ్ళు కూడా ఇదే కొనసాగిస్తారు. కష్టపడ్డాం కొన్ని రోజులు. అప్పుడు చేద్దామంటే మార్కెటింగ్ లేదు, బయట తెలియదు మాకు, ఎక్కడ ఇవ్వాలి ఏం సంగతి అని తెలియదు. తెలియని టైంలో కూడా కొన్ని రోజులు వీళ్ళకి మాస్టర్ ఉంటాడు, ఆయన ఏం చేసిండంటే నువ్వు చేయి గణేష్, నేను తీసుకుంటా నీతనా అని వాళ్ళకు మేము పీస్ వర్క్ లెక్క చేసి ఇచ్చినాం. ఇక అప్పుడు మాకు వెళ్ళినా వెళ్ళకున్నా కూడా దీని మీదనే మేము కొనసాగించి వస్తున్నాం. ఇప్పటికైనా మేము వదిలిపెట్టలే, మా కష్టమైనా నష్టమైనా కూడా ఇదే నమ్ముకున్నాం, దీని మీదనే చేస్తున్నాం. ముందు ఈయన కెచ్చేసేది బట్ట మీద కెచ్చేసి ఇక నాకు కొంచెం కొంచెం చెప్పేది దగ్గర కూర్చొని పెట్టుకొని ఇట్లా వేయి అట్లా వేయమని. ఇక కొన్ని రోజులకి ఇట్లా ప్రోగ్రామ్కి వెళ్ళినాం.
ప్రోగ్రామ్కి వెళ్ళినప్పుడు నాగపూర్ సౌత్ సెంటర్ కన్నా వెళ్ళినాం. వెళ్ళినప్పుడు అక్కడ మాస్కుల గురించి పిలిపించారు, మాస్కులు పెయింటింగ్. ఇక అప్పుడు నాకు నేర్పించిండు, ఇట్లా వెయ్యి మాస్కులు ఇట్లా వేస్తే వస్తుందని. మళ్ళీ కొన్ని రోజులకు ఇంటికి వచ్చినాక కూడా రోజు నేను ఇదే వేసుకుంటా, ఇట్లనే వేసుకుంటా ఇట్లనే వేసుకుంటే అట్లా నాకు వచ్చేసింది. ఆయనే పెయింటింగ్ చేసుకుంటాడు, మా ఇద్దరు అమ్మాయిలు చేస్తారు పెయింటింగ్. ఇక మాస్కులు ఆర్డర్ ఉన్నప్పుడు పిల్లలు మేమందరం కలిసి ఇవి చేస్తాం. దీన్ని ఫస్ట్ ఇట్లా చేసినాక ఎండినాక మొత్తం పేపర్ కొట్టి దీనిపైన క్లాత్ వేస్తాం. మళ్ళీ కాటన్ క్లాత్ అది వేసినాక శుద్ధ పూస్తాం, వైట్ శుద్ధ. ఆ వైట్ శుద్ధ పూసినాక మళ్ళీ కలర్ చేస్తాం. ఏ కలర్, వైటు రెడ్డు అట్లా వాళ్ళు ఆర్డర్ ఎట్లా ఇస్తే అట్లా, ఈ కలర్ కావాలంటే కలర్ వేసిస్తాం. మొత్తం రెడీ అయినాక అట్లా అవుతుంది. దీంట్లో ఎంత పెద్ద సైజ్ అంటే అంత పెద్ద సైజ్ చేస్తాం. రాముడు, కృష్ణుడు, హనుమాన్, గరుడ, సీతారాములు. అప్పుడంటే వాళ్ళు కథలు చెప్పే వాళ్ళు వచ్చి వాళ్ళు బొమ్మ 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 కథ చెప్తారు. వాళ్ళు ఎప్పుడో ఒకసారి వచ్చి మా తన కలర్ వేయించుకునేటోళ్ళు, చేయించుకునేటోళ్ళు. అప్పుడు ఎప్పుడో ఒకసారి 6 నెలలకు ఏడాదికో వచ్చేది. కానీ ఇప్పుడు ఎట్లా అంటే ఇప్పుడు కాలం తగ్గట్టుకు కొంచెం పెద్ద పెద్ద బిల్డింగ్లు కడతారు. వాళ్ళ ఇల్లు డెకరేషన్ కోసం ఏదేదో ఏదేదో చేయాలనుకుంటారు. అట్లా అని ఇప్పుడు మేము చిన్న చిన్నగా మేము రెడీ చేసినాం. అప్పుడు అవే చేసేది. ఇప్పుడు వాళ్ళ డెకరేషన్ బాగుంటాయి, ఇట్లా చిన్నవి ఇట్లా బాగుంటాయి. కొందరు సీతారాములు ఇష్టపడతారు, కొందరు హనుమాన్ ఇష్టపడతారు, ఇట్లా కొందరు ఇట్లా మేల్ ఫీమేల్. అట్లా మేము కొత్త కొత్త మోడల్ మేము ఆలోచన చేసి వాళ్ళ డెకరేషన్ బాగుంటాయని ఇట్లా తీసుకెళ్తారు. ఇప్పటికైతే ఇట్లా మాస్కుల మీద అయితే మంచిగా ఉంది. అమెరికా కూడా పంపిస్తాం. అయితే ఇట్లా మాకు కొందరు వెళ్ళిన వాళ్ళు తీసుకెళ్ళిన వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు కూడా cherial painting బాగుంటుంది అని వాళ్ళు వితౌట్ తీసుకెళ్ళి అక్కడ వాళ్ళు ఫ్రేమ్ కట్టించి వాళ్ళు అట్లా కూడా పంపించినాం కొన్ని. ఢిల్లీకి మాకు షోరూమ్లు ఉంటాయి హైదరాబాద్లో, షోరూంలో ఆర్డర్ ఇస్తారు, ప్రైవేట్ వాళ్ళు తీసుకుంటారు. కొందరికి ఇంట్రెస్ట్ ఉంటుంది ఇట్లా మాస్కులు చేయడం, కొందరు పెయింటింగ్ చేయడం, లేకుంటే పెయింటింగ్ శారీ పైన చేయడం, లేడీస్కి చున్నీ పైన వేసుకోవడం. అట్లా పిలిపించి మాకు వాళ్ళు రోజుకో ఇట్లా 5,000 3,000 చొప్పున ఇస్తారు. ఒక వారం రోజుల 4 రోజుల అట్లా అందరూ అనుకొని అట్లా పిలిపిస్తే మేము పోయి చెప్పొస్తాం. మాస్కులు అయితే మాస్కులు నేర్పిస్తాం, లేదంటే పెయింటింగ్ అయితే పెయింటింగ్. ఒక వాళ్ళు పిలుస్తారా ఈ టైంకి రమ్మా, అప్పుడు రమ్మంటే మేము వెళ్తాం చెప్తాం. కానీ ఇప్పుడు పిలుస్తారని తెలియదు కదా. సంవత్సరంలో 2 సార్లు ఉండొచ్చు, 3 సార్లు ఉండొచ్చు, ఒక 4 సార్లు ఉండొచ్చు, లేకుంటే ఏం లేకపోవచ్చు. మాకు వయసు ఉండే అప్పుడు చేద్దామంటే అప్పుడు పని లేదు. ఇప్పుడు ఆర్డర్ వస్తుంది, చేద్దామంటే చేతనైతలేదు.
అప్పుడు కొంచెం యంగ్‌గా ఉంటాము. కూర్చున్నా చేసిన ఒక పొద్దుగాల నుంచి పొద్దుగాల 10 గంటలకు కూర్చుంటే రాత్రి 9 కావచ్చు, 10 కావచ్చు, 12 కావచ్చు. అట్లా కూర్చొని అంత ఓపిక ఉండాలి మనకు. ఓపికతోటి పని. ఇప్పుడు అంత ఓపిక ఉండాలంటే మాకు అంత తగ్గిపోయింది. ఇప్పుడు మా అమ్మాయిలు చేస్తుర్రు. ఇట్లా అని ఇప్పుడు ఈ గవర్నమెంట్ కూడా మమ్మల్ని కొంచెం గుర్తించాలి, కొంచెం పట్టించుకోవాలి మమ్మల్ని ఆర్టిస్టులని. ఎందుకంటే మేము మా చేతి వర్క్ మాకు చేతనైనప్పుడే మేము చేస్తాం, మాకు చేసినప్పుడే మాకు వెళ్తుంది. లేదంటే మాకు చేతనైతే లేదు, ఒక వారం రోజులు రెస్ట్ తీసుకుందాంలే అంటే అంతే ఇక మా పని, ఏముండదు ఇక. ఇప్పుడు గవర్నమెంట్ జాబ్ అయితే మనం పోయినా ఒక రోజు పోయినా పోకున్నా చేతనైనా చేత కాకున్నా కూడా సరే అని కట్టిస్తారు వాళ్ళు. మాకు అట్లా ఉండదు, మా చేతితో మేము చేసుకుంటేనే మాకు వెళ్ళాలి. కొంచెం గవర్నమెంట్ కూడా మమ్మల్ని గుర్తించి ఆర్టిస్టులను ఇంకా డబల్ బెడ్రూమ్లు లేకుంటే ఇంత పింఛని ఇట్లా ఇస్తే మాకు కొంచెం మంచిగా ఉంటుంది. ఏం లేదు ఇదే వర్క్ చేస్తారు వీళ్ళకి ఫ్యూచర్లో కూడా ఉంటుందో ఉండదో అంత అన్నట్టు కొంచెం అంత చూడకపోదురు. ఇప్పుడు మాకు కొన్ని పైసలు మేము ఇంత ఓ 10 రూపాయలు సంపాదించి చేసినప్పుడు చుట్టాలు వస్తారు. ఆ టైంలో మాకు అసలు సాయం చేద్దామన్నా కూడా ఎవరు అసలు ఇంట్లల్లో అయినా బయట అయినా సహకరించలే. మా రెక్కల కష్టంతో మా భర్త, నేను, మా చిన్న పిల్లలు, వాళ్ళకు స్కూల్ పంపిద్దామన్నా కూడా ఒక్కొక్కసారి ఫీజు కట్టని టైం ఉండే మాకు. అప్పుడు 70 రూపాయలు 80 రూపాయలు ఫీజు ఉండే. ఆ ఫీజు కట్టని టైంలో కూడా మా పిల్లల్ని తీసి గవర్నమెంట్ స్కూల్లో వేసినాం. అప్పుడైనా మా పిల్లలైనా కష్టపడ్డారు. డాడీ నాకు ఇది కావాలనిలే ఒక్కసారి, డాడీ నాకు అది కావాలనిలే. ఎందుకంటే మా బాధ మా పిల్లలు కూడా అర్థం చేసుకున్నారు. అర్థం చేసుకొని వాళ్ళు స్కూలు కాలేజీ వేసినాకైనా మేమిద్దరం చేస్తుంటే మమ్మీ డాడీ ఇద్దరే కష్టపడుతున్నారని రోజుకొక గంట 2 గంటలు కేటాయించి మాతోటి వాళ్ళు ఇప్పుడు మొత్తం వర్క్ చేస్తారు. మా అత్తమ్మ అనేది ఎందుకురా నీకు ఈ పని ఎందుకు, అందులో ఏముంటుందో ఉండదో అని అన్నదంట అప్పుడు నా పెళ్ళి కానప్పుడు. అది ఉంటుందో ఉండదో, అంత లాభం ఉంటుందో లేదో, మంచిగా చదువుకో, చదువుకుంటే ఇంత జాబ్ అని వస్తుంది అంటే ఈయనే వదిలిపెట్టలే. నాకు ఆట అంటే ఇష్టం, నేను అదే ఆట చేస్తాను, ఇదే కొనసాగించింది ఆయన. అది ఆట ఇప్పటికైనా వదిలిపెడతలేడు ఆయన. చేతనైనా చేత కాకుండా కూడా కూర్చుంటాడు. ఈ స్కూళ్ళల్లో బోర్డు పైన ఈ చిరంజీవి బొమ్మలు అట్లా గీసేదంట. గీస్తుంటే వీళ్ళ ఫ్రెండ్ ఒక ఆయన ఉండి, అరే నీకు ఆట అంటే ఎందుకురా అంత పిచ్చి, బొమ్మలు వేస్తావు ఏమైనా, బుక్కులైనా బొమ్మలు వేస్తావు, బోర్డు పైన అయినా బొమ్మలు వేస్తావు, చేరల్లా ఒకరు ఫ్యామిలీ ఉన్నారు nakashi పెయింటింగ్ వాళ్ళు, వాళ్ళ దగ్గరికి వెళ్ళు, నీకు బాగుంది కదా ఇంట్రెస్ట్ అని వాళ్ళ ఫ్రెండ్ తీసుకొచ్చి వీళ్ళ దగ్గర వాళ్ళు పెట్టిండు. ఆయన పేరు చంద్రయ్య.
వాళ్ళ కొడుకు పేరు నాగేష్, వాళ్ళ చంద్రయ్య వాళ్ళ తమ్ముడు వైకుంఠం. వాళ్ళ దగ్గర ఈయనే వచ్చి ఇట్లా నేను నేర్చుకుంటా సార్ అని ఒక రోజు 2 రోజులు వచ్చి అడిగిండట. అడిగితే ఫ్యూచర్లో దీనికి ఉంటుందో ఉండదో లాభం, మరి నువ్వు మధ్యలో ఇచ్చి పెడతావా, ఎందుకంటే అటు నీకు చదువు వేస్ట్ అవుతుంది, ఇటు ఇది వేస్ట్ అవుతుంది, అట్లా కాకుండా నువ్వు చేస్తా అంటేనే దీంట్లోకి రా నేర్చుకో అన్నాడట. అంటే సరే అని ఈయనే ఇంకొక ఆయనే ఇద్దరు ఇదే వర్క్ చేసిర్రు. వీళ్ళతన అప్పటి నుంచి అయినా వాళ్ళు కష్టపడకుండా చేసుకుంటా వాళ్ళ దగ్గర నేర్చిర్రు. వాళ్ళు చంద్రయ్య వాళ్ళ కొడుకులు నాగేష్, వెంకటరమణ, పవన్, వాళ్ళు వాళ్ళ కుటుంబం అది. వాళ్ళ కుటుంబం నుంచి ఇప్పుడు వాళ్ళ పిల్లలకు కూడా అదే వర్క్ చేపిస్తారు వాళ్ళు, అదే ఇదే కొనసాగిస్తామని వాళ్ళు కూడా అదే చేస్తారు. వైకుంఠం వాళ్ళ కొడుకులు కూడా అదే చేస్తారు. ఈ చేర్యాల మొత్తం ఫ్యామిలీలు 7 ఫ్యామిలీలు ఉన్నాయి మన cherial painting వాళ్ళు. ఇప్పుడు హైదరాబాద్లో సెటిల్ అయ్యారు. చంద్రయ్య, వైకుంఠం ఇద్దరు అన్నదమ్ములు. వాళ్ళు వదిలిపెట్టలే. అప్పుడు అంత లేదు ఆటకు లేకున్నా కూడా సరే మనకు వస్తుంది కదా మనం ఇదే చేద్దాం, మనకున్నా లేకున్నా దీంట్లోనే కష్టమైన నష్టమైనా చేద్దామని వాళ్ళిద్దరు వదిలిపెట్టలే ఈ పనిని. వాళ్ళిద్దరి నుంచి వాళ్ళ పిల్లలకు నేర్పించారు. వాళ్ళ పిల్లలు నాగేశ్ అన్న, పవన్, వెంకటరమణ వాళ్ళ పిల్లలకు వాళ్ళు నేర్పించారు. ఇటు చంద్రయ్య నేర్పించిండు, ఇటు వైకుంఠం వాళ్ళ కొడుకులకు నేర్పించిండు. వాళ్ళ తర్వాత వీళ్ళిద్దరు బయట నుంచి మా ఆయన ఇంకొక ఆయన, వాళ్ళు వీళ్ళకు ఇంట్రెస్ట్ ఉంది అని చంద్రయ్యను వైకుంఠం వీళ్ళకి ఇంట్రెస్ట్ ఉంది ఇద్దరు అబ్బాయిలకని నేర్పించారు. వాళ్ళు ఎందుకు వస్తున్నావు ఎందుకు చేస్తున్నావు అని అంత ఏమనలే, వాళ్ళు నేర్పించారు పని. వాళ్ళ దగ్గర నేర్చుకొని మేము కూడా ఇదే పని చేస్తున్నాం కాబట్టి మేము చాలా సంతోషంగా ఉంటాం. ఫస్ట్ పని అంటే మాకు హన్మకొండలో వచ్చింది. హన్మకొండలో అమరపాలి మేడం ఉన్నప్పుడు కొన్ని పెయింటింగ్స్ ఆర్డర్స్ చెప్పింది. ఆర్డర్స్ చెప్తే ఒక 50 20 తీసుకుపోయినాం. కొన్ని చిన్నవి పెద్దవి తీసుకెళ్తే బాగున్నాయి, ఆర్ట్ బాగుంది అని మాకు గోడలపైన ఆర్డర్ ఇచ్చింది. గోడలపైన ఆర్డర్ ఇచ్చి మొత్తం బ్రిడ్జిలకు ఇట్లా స్కూళ్ళల్లో హాస్టళ్ళకి అట్లా వేయించింది. మొత్తం మాకు 11 లక్షల పని ఇచ్చింది మేడం. అప్పుడు చాలా అంటే చాలా సంతోషపడ్డాం. ఎందుకంటే మాకు చాలా కష్టంగా ఉన్నాం. ఆ మేడం పిలిచి మాకు అంత పని ఇచ్చింది. మా పిల్లల్ని చూసి కూడా చాలా సంబరపడ్డది. ఎందుకంటే వీళ్ళు ఎండాకాలం ఎండలో పని చేస్తుర్రు అని మాకు ఇచ్చినప్పుడు ఎంత అంటే అంత మస్తు సంతోషపడ్డాము ఆ టైంలో. మాకు ఫస్ట్ పని అంటే ఆ మేడం ఇచ్చింది అదే పెద్ద పని. ఆ రోజు మేము చాలా ఖుషి అయినాం, చాలా సంతోషపడ్డాం. మేడం కూడా దగ్గరుండి మాకు అన్నీ చెప్పింది. మళ్ళీ ఎక్కడున్నా గణేష్ నీకు ఫోన్ వస్తుంది, నువ్వు చాలా కష్టపడతావు, మీ భార్య కష్టపడుతుంది, పిల్లలు కష్టపడతారు, నువ్వు కష్టపడతావు, మీ దగ్గర ఆర్ట్ ఉంది, నీ ఆర్టు నీ దగ్గర ఉంచుకోవద్దు, బయట నువ్వు చెయ్యాలి అని రైల్వే స్టేషన్లలో చెప్పింది మేడం. ఆ రైల్వే స్టేషన్లలో కనీసం 70 స్టేషన్లు మా ఆయనకు వచ్చినాయి. ఫోన్ వస్తుంది గణేష్, నువ్వు ఖచ్చితంగా నువ్వు చేయాలని చెప్పింది మేడం. అదే మేడం మాట పట్టుకొని మేము చేసినాం. చాలా సంతోషపడ్డాం మేము.
Cherial వీధుల్లో కథలు పుస్తకాల్లో రాయబడవు, అవి బట్టపై చిత్రించబడతాయి. శతాబ్దాల యాత్రలో ఈ కళా సంప్రదాయం దేవుళ్లను, వీరులను, పురాణాలను ఊరూరా తీసుకెళ్ళింది. ఇది nakashi, తెలంగాణ చిత్రకథా సంప్రదాయం.